ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెల 12, 13, 14 తేదీల్లో మీనరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కలలో కూడా ఊహించని ఫలితాలు ఇద్దరు వ్యక్తుల కారణంగా రాజయోగం జరగబోయేది ఇది. జూలై 12, 13, 14 తేదీల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును, నాగదోషం తీయబడును, నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్న జీవితం లభిస్తుంది. ఈ రాశి వారికి అంటే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా ఈ మీనరాశికి చెందుతారు. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో 12వ రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరికి అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతోంది. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కబోతోంది. ప్రారంభించబోయే పనులలో అలసట పెరగకుండా చూసుకుంటే మేలు. అస్థిర బుద్ధి కారణంగా ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి కనుక జాగ్రత్త. కీలకమైన సందర్భాల్లో పెద్దలు చెప్పే అనుభవ సూత్రాలు అమృత గుణకల్లాగా పనిచేస్తాయి. మనోవిచారం కలిగించే సంఘటనలకు దూరంగా ఉండాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన మీకు చక్కటి మేలైన ఫలితాలు అందిస్తుంది. శ్రీ లక్ష్మీ యోగం శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికంగా విజయాలు అందుకుంటారు. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. వ్యాపారంలో కూడా చక్కటి నిర్ణయాలతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఈశ్వర ధ్యానం మీకు ఎంతగానో మేలును చేస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. మీనరాశి వారికి 2025 ఆర్థిక పరంగా, వృత్తిపరంగాను, కుటుంబ పరంగా కూడా చాలా సాధారణమైన సమయంగా చెప్పాలి. ఆర్థికంగా కొంత అస్థిరత అయితే కనిపిస్తుంది. కానీ ఆగస్టు, సెప్టెంబరు నెలలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది. 2025 మీనరాశి వారికి ఆర్థికంగా కొంత ఒడిదుడుకులు ఉండవచ్చు. ముఖ్యంగా ఈ ఏడాది ఆగస్టు, సెప్టెంబరు నెలల్లో ఆర్థికంగా చాలా చక్కటి మంచి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమించగలుగుతారు. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు కూడా సాధిస్తారు. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఆరోగ్యానికి సంబంధించిన ఈ ఏడాది జాగ్రత్త అయితే చాలా అవసరం అండి. ప్రత్యేకించి ఆహారం విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టాలి. శనిదేవుని అనుగ్రహం కారణంగా కొన్ని పరిహారాలు కూడా పాటించడం మీకు ఉత్తమ ఫలితాలను అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీనరాశి వారికి ఈ సమయం చాలా పరిహారాలు కూడా మీరు పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. కనుక ఈ మీనరాశి వారి గురించి, వారు చేయాల్సిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశి వారి 2025 సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురుదక్షిణామూర్తిని పూజిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. శనివారం రోజున శనికి తైలాభిషేకం వంటివి చేయండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారికి జూలై నెల వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే వీరు చూస్తారనే చెప్పాలి. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా ఊహించని మార్పులు అయితే చూస్తారు. ఆర్థికంగా ఈ సమయం కొంచెం కఠినంగా ఉంటుందండి. 12వ అంటే వ్యయస్థానంలో రాహు ఉండడం చేత మరియు శని కూడా వ్యయాధిపతిగా రాశిలో ఉండడం చేత ఊహించని ఖర్చులు అనేవి విపరీతంగా పెరగవచ్చు. ఆసుపత్రి ఖర్చులు, పాత అప్పులు తీర్చడము లేదా అనవసరమైన ప్రయాణాల కారణంగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో అయితే కనపడదు. ఆస్తులు అమ్మడము లేదా పెద్ద మొత్తంలో అప్పులు చేయడం వంటివి కూడా చేయవద్దు. నెలాఖరున మీ ధనాధిపతి కుజుడు బలపడడం చేత కుటుంబ సభ్యులతో సహాయంతో కొంతవరకు ఆర్థికపరమైన ఉపశమనం మీకు లభిస్తుంది. ఈ సమయం మీకు అత్యంత ఊరటనిచ్చే అంశంగా చెప్పాలి. కుటుంబ జీవితం మీ రాశ్యాధిపతి సుఖస్థానాధిపతి అయినటువంటి గురువు నాలుగో ఇంట్లో ఉండడం చేత వీరికి హంసయోగం అనేది ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లి నుండి మీకు పూర్తి మద్దతు ఉంటుంది. ఇంట్లో ప్రశాంతకరమైన ఆధ్యాత్మిక వాతావరణం కూడా నెలకొంటుంది. మీ సమస్య నుండి సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో కూడా అభివృద్ధి సాధిస్తారు. పిల్లలు విద్యలో రాణిస్తారు. ఆరోగ్యపరంగా ఇది కొంచెం సాధారణమైన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశిలో శని ఉండడం చేత శారీరక నొప్పులు, నీరసం, అలసట మరియు వాత సంబంధిత సమస్యలు కూడా తరచుగా ఇబ్బంది పెట్టవచ్చు. 12వ ఇంట్లో రాహు వలన నిద్రలేమి, మానసిక ఆందోళన ఉంటాయి. అయితే మీ ఆరవ ఇంట్లో కేతు ఉండడం చేత మీరు రోగాలను సమర్థవంతంగా ఎదుర్కొని వాటి నుండి త్వరగా కోలుకునే శక్తి పొందుతారు. సరైన విశ్రాంతి, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా కూడా ఆరోగ్యంగా ఉండవచ్చు. వ్యాపారస్తులకు ఇది చాలా నెమ్మదిగా సాగే మాసంగా చెప్పాలి. శని ప్రభావం కారణంగా ప్రతి పనిలోనూ కూడా జాప్యం మరియు రాహు ప్రభావం కారణంగా ఊహించని ఖర్చులు అయితే కలగవచ్చు. లాభాలు ఆశించిన స్థాయిలో అయితే ఉండవు. వ్యాపార విస్తరణ లేదా కొత్త పెట్టుబడులకు ఇది ఎంత మాత్రము కూడా అనుకూలమైతే కాదు. అయితే కుటుంబ సభ్యుల మద్దతుతో లేదా రియల్ ఎస్టేట్ సంబంధిత పనుల ద్వారా కొంతవరకు లాభాలు ఉండవచ్చు. ఈ సమయం వ్యాపారంలో మార్పులు జరిగే అవకాశాలు కూడా పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇస్తుందండి. ఐదవ ఇంట్లో బుధుడు మరియు ఐదవ ఇంటిపైన గురువు దృష్టి ఉండడం చేత మీ యొక్క గ్రహణ శక్తి చాలా బాగుంటుంది. అయితే ఈ రాశిలో ఉన్న శని ప్రభావం వలన బద్ధకము, చదువుపైన అశ్రద్ధ మరియు ఏకాగ్రత లోపించడం వంటి జరగవచ్చు. ఈ నెల మొదటి భాగంలో ఆరవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత కొన్ని అడ్డంకులు రావచ్చు. మీరు బద్ధకాన్ని విడిచిపెట్టి పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే గురువు అనుగ్రహం కారణంగా మీరు ఘన విజయం సాధిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అంతేకాదు, ఈ రాశి వారికి ప్రతి పనిలోని కూడా విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను కూడా సమర్థవంతంగా జరుపుకోలేరు. అంతేకాదు, ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరు వారి కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారండి. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు చాలా కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారని కూడా చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.